హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను పుట్టి పెరిగిన మా ఊరు, మా వీధి, అలానే మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో అయితే మీకు చాలా బాగా అయితే నచ్చుతుంది. ఇంకా వీడియో వచ్చేసరికి నేను అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఈ వీడియోస్ అండి. అప్పుడు ఇంకా పెట్టలేదు. అమ్మ వాళ్ళు ఉంటున్న వీధి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, ఈ వేప చెట్టు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
అక్క ఇది మందలే ఛానల్లో పెట్టుకోవడానికి.
ఇంకా ఇవన్నీ మా వాళ్ళు ఉన్నవి, ఇంకా తెలిసిన వాళ్ళవి బంధువులు కూడా ఉన్నాయి. ఇంకా ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్ అయితే మా బాబాయ్ వాళ్ళది. ఇంకా పక్కన ఉన్నదైతే మాదేనండి. ఇక్కడ మా అన్నయ్య వీడియో చూపిస్తున్నానని కళ్ళైతే ఎప్పుడు కలకల్లాడుతూ ఉండేదండి.
ఈ రోడ్డయితే తీసా.
ఇంకా ఇటు సైడ్ అయితే వీళ్ళు మొత్తం అన్ని ఇల్లు ఖాళీ చేసేసారు. మాకు మామ అవుతారనమాట. ఇంకా అటు సైడ్ మొక్కలు అవన్నీ చాలా బాగా అయితే పెంచుకుంటారు. ఇంకా రోడ్డు అంతా రిపేర్ చేస్తున్నారు, కాలువలు మొత్తం పగలగొట్టేశారు. చూడ్డానికి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మావైతే టూ సైడ్స్ మెట్లు మొత్తం పగిలిపోయాయి. ఎక్కడానికి దిగడానికి కూడా చాలా కష్టంగా ఉంది. పెద్ద పెద్ద మానులు అయిపోయాయి. మా పెళ్ళి టైంలో చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా వీడొచ్చి మా తమ్ముడు, చిన్నోడు, మా బాబాయ్ వాళ్ళ పెద్ద కొడుకు అనమాట. ఇంకా మా తమ్ముడు తెలుసు కదా, చాలా వీడియోస్లో అయితే కనిపించాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా మొక్కలు అయితే ఉంటాయండి. జామ చెట్లు, నేరేడు పళ్ళు, అంతకుముందు ఇంకా వేరే వేరే చెట్లు అయితే ఉన్నవి. క్రేన్తో అయితే మొత్తం తోమేశారు. లోపలికి రావడానికి కూడా చాలా ఇబ్బంది అయితే పడిపోయాము. చిన్న బల్ల అయితే వేశారు. రోడ్డు చివరి వరకు అయితే నేను వీడియో తీయలేకపోయానండి. ఇంకా మా పక్కన వాళ్ళైతే ఇంకొక ఆంటీ వాళ్ళు ఉన్నారు. ఆ పక్కనైతే నేను చిన్నప్పటి నుంచి వెళ్ళిన చర్చి అయితే ఉందండి. అక్కడ వరకు ఇంకా అంగన్వాడీ స్కూల్ ఉంటుంది, దాని పక్కనే. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గర 7 మంత్స్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఇంకా లాంగ్ జర్నీ అనేసి చేయలేకపోతున్నాం అనేసి ఎక్కడికైతే పోవట్లేదు.
వా
ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు సరదా సరదాగా అయితే గడిచిపోతుందండి టైము.
సగం కట్ చేసుకోవాలి.
అస్సలు టైం అనేది తెలియదు అనమాట.
వెనకెళ్ళి వెనకెళ్ళి
అంతగా అయితే సరదాగా అయితే ఉంటుంది.
మురిగేసి కొడతావురా.
పక్కన బాబాయ్ వాళ్ళ పిల్లలు, అలానే ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, బంధువులు, ఇలా ఎవరో ఒకళ్ళు పలకరిస్తూనే ఉంటారు కదా.
తోడుగాడైతే తీసుకొస్తారు కదా, మిగతా వాళ్ళు బరువు.
అస్సలు టైం అనేది తెలియదు అనమాట. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ జామ చెట్లకి చాలా అయితే మంచిగా దోరకాయలు అయితే చాలా ఉన్నాయి.
ఇక్కడ ఏడ చూసాను, అయితే ఇక్కడ ఏడ చూసాను చూడు, దోరగా ఉన్న కాయలు అవి ఆకుల కింద.
వెళ్ళిన నెక్స్ట్ డేనే ఇంకా మా తమ్ముడైతే అవన్నీ కోసి మా పాపకైతే ఇస్తున్నాడు.
దొరుకు.
ఇద్దరు కలిసి కాయలు అయితే కోసుకుంటున్నారండి.
అది బాగానే ఉందిరా.
చాలా తీయగా ఉంటాయి మా చెట్టువి. అలానే నెక్స్ట్ సీజన్లో కూడా జూన్ అలా ఆ టైంలో అయితే నేరేడుకాయలు అయితే వస్తాయి.
కొయ్యాలి మధు.
అంతకుముందు సీతాఫలాలు అవి కూడా ఉండేవి. మాకనే కాదు, మా వీధిలో ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర అయితే ఏదో ఒక ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏ ఒక్క చెట్లు పెంచుకుంటూనే ఉంటారు.
కోస్తాడులే మావాడు. అమ్మమ్మ ఉంటే కోసేది.
ఇంకా ఫ్లవర్స్ కూడా, పూల మొక్కలు కూడా పెంచుకుంటారండి.
దమ్మా నువ్వు వెనక్కి ఉండు. ఏ ప్రిన్సీ వెనక్కి.
చాలా అందంగా ఉంటుంది. వేరే అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వేరే వీధుల్లో అయితే చాలా తక్కువగా కనిపిస్తాయి. ఇవి మా రోడ్లో మాత్రమే. ఇంకా ప్రతి ఇంటికి ఏదో ఒక చెట్లు పెట్టుకుంటూనే ఉంటారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి ఇంకా డైలీ కాయలైతే తెంపుకుంటూనే ఉన్నాము, తింటూనే ఉన్నాము మేము. పాప అయితే మేమున్న దగ్గర అయితే ప్రతిదీ కొనుక్కుని తినాల్సి వస్తుంది కదా.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా, రెండిట్లో ఒకటి కొంచెం దూరంగా ఉంది.
ఇక్కడైతే చెట్లకైతే కోసుకుని తినేస్తామండి. ఇవే కాదు, ఇంకా అటు సైడ్ ఓపెన్ ప్లేస్లో కూడా చీతమ్మకాయలు అంటారు కదా, అవి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, చీతమ్మకాయలు అని అంటారు మా సైడ్ అయితే.
ఏ పడతావు.
ఇంకా అవైతే తెంపమని అడుగుతుంది వాళ్ళ మామని.
డి
ఇంకా లాస్ట్లో గ్రీన్గా కనిపిస్తుంది కదా పెద్ద చెట్టు, అక్కడైతే ఉంటాయి. మా చిన్నప్పుడు మా అన్నయ్య అయితే ఆ చెట్టు ఎక్కి కాయలు కోస్తూ ఉంటే నేను మా అమ్మ కింద ఉండి ఇంకా కాయలు అయితే ఏరుతూ ఉంటాం అన్నమాట.
పోయి మాకు నాన్న డి ఏ పచ్చిగున్నాయి కై మాకు.
ఇంకా అవి కింద అయితే పడకుండానే క్యాచ్ అయితే పట్టుకునేవాళ్ళం, అంత బాగుంటుంది.
ఏ పడతావు.
ఇంకా ఆ మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి నాకు. ఇంకా మా తమ్ముడిని అడిగేసి కొన్ని కాయలు అయితే కోయించుకున్నాను. చూసారు కదా, ఇదే ఆ చీతమ్మకాయ చెట్టు. మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే, ఆంధ్ర సైడ్ అయితే చీతమ్మకాయలు అని అంటారు. ఇవైతే వగరుగా ఉండవు, తీపి చెట్టే, పచ్చివైనా సరే తీగనే ఉంటాయి.
తిను ఫ్రెండ్స్, ఇటు తిరుగు ఫ్రెండ్స్.
ఇవేంటో కూడా మా చింతల్లికి తెలియదు, మా ప్రిన్సీ గాడికి. ఇంకా అవైతే చూపిస్తూ ఎలా వలుచుకుని తినాలని చూపిస్తున్నాను.
అట్ట ఒలుచుకుని తినాలిగా గవర్నమెంట్.
వాటిలో ఉన్న విత్తనాలు కూడా తీసుకుని తినేస్తుంది. అవి తీసి ఇచ్చి తినమని చెప్తే అప్పుడు తింటుంది. అయితే ఫస్ట్ టైం అయితే వీటి టేస్ట్ అయితే చూస్తుంది. ఇంకా అవి తినేసాక ఇంకా ఇక్కడ నేను మిద్దె పైన అయితే చెట్లు పడిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఆకులు రోజు అయితే ఒక గోతం అయితే వస్తాయండి. ఇంకా రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, అది తెచ్చేసి దాంట్లో వేసుకొని ఇంకా చలిమంట అయితే వేసుకున్నాము మేము ఉన్నన్ని రోజులు అయితే. వీడియోస్తో పాటు ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసినవి. వీటితో పాటు వాటిని కూడా చూడండి, ఎందుకంటే నేను అక్కడ నుంచి వచ్చేసాక వీడియో ఎడిటింగ్ చేయడం అనేది కుదరలేదన్నమాట. జర్నీ చేసేసరికి చాలా అయితే టైర్డ్ అయిపోయాను, అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనేసి నేను కొన్ని రోజులు అయితే అలానే ఉంచేసాను ఎడిటింగ్ చేసుకోకుండా. చాలా ఉన్నాయని చెప్పేసా కదా, చూడండి ఇక్కడ కనిపిస్తున్నవి కాకుండా ఇంకా రోడ్డు పైన కూడా ఉన్నవి. వాటన్నిటి ఆకులు కలిపి ఎన్ని అవుతాయి అంటే చాలా అవుతాయి. ఇంకా అమ్మ ఎలా ఊడుస్తుందో రోజు ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అంతకుముందు చాలా చిన్నగా ఉన్నాయి, ఈ 8 ఇయర్స్లో బాగా అయితే పెరిగిపోయాయి వాటి ఆకులతో. ఇంకా నరకడం ఇష్టం లేక వాళ్ళకి చల్లగా ఉంటుందనేసి ఇంకా అలానే ఉంచేసారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా అమ్మ ప్రజెంట్ అయితే ఇంటి దగ్గర అయితే లేదండి, అత్త వాళ్ళ కోడలికి శ్రీమంతం అయితే వైజాగ్ అయితే వెళ్ళింది. ఇంకా అమ్మ బదులు అమ్మకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది అనిపించి నేనైతే ఈ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మామ కోడలు కలిసి ఇద్దరు గోల గోల చేస్తున్నారు. పైన అయితే ఎగురుకుంటా జోకులు వేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఏమేం పట్టించుకోకుండా ఆకులు మొత్తం ఒక దగ్గరికి అయితే వేసానండి. మరి కిందికి పైకి తిరగలేక నేనైతే అవి ఎత్తడానికి ఏమి తీసుకురాలేదు. కింది పోమంటే కింద రాక్సీ షాడో కూడా ఉన్నాడు కదా, ప్రిన్సీ అయితే భయపడి పోనంటుంది. ఇంకా నేను దిగలేక ఇంకా అలానే చేత్తోనే వేసేసి అయితే సంచిలో అయితే వేసేసాను. మెట్ల పైన ఇంకా కింద షాడో దగ్గర ఇంకా మొత్తం అన్నీ ఊడ్చేసుకున్నాను. ఇంకా నేనైతే పైన చూడలేదు కదా, వీడియో చూసి చాలా అయితే నవ్వుకున్నాను. ఇంకా ఆకులు మొత్తం పోగేసి పైన వస్తే దాని చుట్టూ భోగి మంటల కోసం పెట్టమని అడిగేసి డ్యాన్స్ వేస్తుంది మా ప్రిన్సీ అయితే. ఇంకా కింద మొత్తం కింద వరకు ఊడ్చుకుపోయాను. ఇంకా కిందకెళ్ళి ఇంకా రైస్ బ్యాగ్ అయితే ఒకటి తీసుకొచ్చి దాంట్లో వేసి నింపానండి. ఈవినింగ్ టైంలో చల్లగా ఉందనేసి ఇంకా పాప అయితే చలిమంట వేయించుకుంది వాళ్ళ మామతో అయితే. నేనున్నప్పుడు చాలా బాగుందండి మా ఇల్లు మొత్తం అంతా మారిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. కొంచెం అమ్మ క్లీన్ చేసుకోలేక ఇంకా నా పెళ్ళి టైంలో అయితే ఇల్లు అయితే హడావిడిగా కొంతవరకు అయితే రిపేర్ చేశారండి.
సరిపోయి ఎలా అట్టాగే భుజాన్ని వేసుకుని.
ఇంకా కొంచెం రీమోడలింగ్ చేయాల్సిన పని ఉంటుంది. ఈలోపు అయితే కాలువలు మొత్తం పగలు కొట్టేశారు కదా, ఫస్ట్ అయితే వాటి పని చూడాలి. నెక్స్ట్ ఇంకా మా అన్నయ్య పెళ్ళికల్లా ఇంకా ఇది మొత్తం క్లీన్ చేసుకుని ఇంకా తమ్ముడికి ఒకటి అన్నయ్యకి ఒకటి అనేసి కట్టేసి ఇచ్చేస్తారనమాట. ప్రజెంట్ ఇంకా ఆ టైంలో ఇంకా నా పెళ్ళికి ఇంకా చాలా ఖర్చు అవుతుంది అనేసి ఇంకా కొంచెం మాత్రమే రిపేర్ చేసుకుని ఇంకా అలానే మేము మా పెళ్ళి అయితే జరిగిపోయింది. చాలా రోజుల తర్వాత ఇలా క్లీన్ చేసే ఛాన్స్ అయితే వచ్చిందండి. నాకు ఏం అంతగా విసుగేం అనిపించదు, కాకపోతే ఎక్కువసేపు అయితే పొడవలేము, నడుము అయితే పోతుంది అనమాట. చాలా డేస్ అయిపోతుంది కదా, ఈ ఆకులన్నీ ఎత్తేసి కిందకైతే తీసుకెళ్ళి కింద పెట్టేశాను. షాడోని రాక్సీని ఇంకా చైన్ అయితే విప్పేయచ్చండి, కానీ పాప ఉన్నన్ని రోజులు చైన్ విప్పేస్తే మరి పాప భయపడి ఇంకా ఇంట్లోకి పారిపోతుందనేసి వాటిని అయితే మేము ఉన్నన్ని రోజులు గేటుకి అయితే కట్టేయడం జరిగింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత అయితే అమ్మ వచ్చింది. అమ్మ వచ్చాక ఇంకా అక్కడ కాలువకి అడ్డం పెట్టిన బల్లలు ఉన్నాయి కదా, అవి మున్సిపాలిటీ వాళ్ళే తీసుకువెళ్ళిపోయారు. తర్వాత ఇంకా నడవడానికి వీలు లేదనేసి అంతకుముందు తీసేసిన పైన పెట్టిన రాళ్ళన్నీ ఒక్కొక్కటిగా మా తమ్ముళ్ళు అయితే ఇస్తున్నారు. ఇంకా మా బాబాయ్ పిల్లలు అని చెప్పాను కదా, వాడే మా తమ్ముడు జాయ్. సిగ్గి నడవడానికి ఇబ్బందిగా ఉందనేసి అమ్మ ఇలా రాళ్ళతో అయితే గట్టులాగా కడుతుందండి. ఇంకా టైంలో మా అన్నయ్య కానీ మా తమ్ముడు కానీ లేరు. ఇంకా మా నాన్నగారు అయితే డ్యూటీకి వెళ్ళి ఇంకా రాలేదు. ఇంకా అనేసి అమ్మ నేను మాత్రమే చేసాము. ఇంకా కొంచెం అలా ఒక క్లిప్ అయితే తీసుకున్నానండి. ఆ వీడియో తీసుకోకపోతే నువ్వు కూడా హెల్ప్ చేయొచ్చుగా అనకండి, నేను కూడా చేశాను. కాకపోతే నేను చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరికి లేరు. ఇంక ఇద్దరం కలిసి
కింద కనిపిస్తున్న బ్యాగ్స్లో వేసి అక్కడైతే దారికి గట్లాగైతే వేసామండి. అప్పుడైతే కొంచెం దిగడానికి చాలా బాగుంది. ఇంకా వాటికి కొన్ని ప్లాస్టింగ్స్ అయితే చేయాలంట.
అప్పుడు మాత్రమే మెట్లు అయితే కట్టడానికి ఉంటుంది. వీడియో ఇంతే అండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.